తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలను అందించారు. ఆలయం వెలుపల రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. రెండు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని, అభివృద్ధిలో ముందుకెళ్లాలని స్వామివారిని ప్రార్థించానన్నారు. తెలంగాణ ప్రజలు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు వారి సౌకర్యార్థం ఒక భవనాన్ని నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రితో మాట్లాడి భవనం ఏర్పాటు చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.
Please sir, please sir, please sir, sir okay sir, okay okay sir, okay sir, sir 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 touch చేయొద్దండి sir. Sir okay sir, okay sir, okay sir, sir okay sir, sir okay sir. Sir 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 okay sir, sir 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 touch చేయండి సార్, టచ్ చేయొద్దండి సార్, లైవ్లో ఉన్నాయి, టచ్ చేయొద్దండి సార్. సెల్ ఫోన్ కొన్ని దీనికి నీకు తీరా. పద స్పీడ్ పద. చలో sir sir okay sir, okay sir, sir okay sir, okay sir, వస్తున్నా సార్, మూవ్ మూవ్ అవుతున్నాను సార్, మూవ్ అవుతున్నాను సార్, మూవ్ అవుతున్నాను సార్, సార్ మూవ్ అయిపోతున్నాను సార్, మూవ్ అయిపోతున్నాను సార్.
అక్కడ బాబా
నేను మూవ్ అవుతున్నాను సార్, లైవ్లో ఉంది సార్. బ్రదర్
కొంచెం సైడ్ పోయా, సైడ్ సైడ్ కొంచెం సైడ్.
బ్రదర్ కదులు సార్.
Hello, okay okay okay.
Sir, C M sir.
Sir sir sir.
Sir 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 C M sir.
Sir sir.
Sir.
నిలబడండి sir.
Sir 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 family sir.
Okay. కూర్చున్నాడా?
Balu. Balu.
శ్రీవాణి కూడా ఉంది. మామ ఢిల్లీ మామ, ఏ మామ విజువల్? పురుష్ కూర్చో. నాయుడు కూర్చో రా.